స్పిటల్ పెట్టారాకు అంబులెన్స్ లో ఉన్నావా హామాచలోకి వస్తున్నాడు దగ్గరకు వచ్చాడు హామాచలం హేమాచలో ఆల్రెడీ వచ్చాడు ఈడు కూడా వస్తున్నారు ఎవరు అవినాష్ కూడా వస్తున్నాడు పద్మ పంపిస్తున్నాను ఏ వర్యాకు నువ్వు అక్కడ చెప్పు దీన్ని వేస్ట్ ఇస్తానంటే నేను కావాలనే సూసైడ్ చేసుకోవాలని చూపించాను ఆమె సువాడు వాడిని చేస్తున్నటువంటి అరాచకు నాలుగు రోజులుగా చేస్తున్నటువంటి నేను చనిపోవాలని నేను గుర్తించాను చెప్పే ఒకటే మాట ఒకటే మాట చెప్పేసి నువ్వు ఎలా ఉండదు నేను డాక్టర్ ఇవన్నీ నేను చూస్తాను బాబాలు అందరూ వస్తాను పర్వాలేదు డోంట్ వరీ మనస్తాపానికి చెంది నేను హైవేలో వెళ్ళి గుడ్డి చచ్చిపోదాం అనుకున్నాను నన్ను ఎవరు కాపాడుతా

multimass. <coughs> атив <coughs> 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 <coughs>